అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకున్న సమస్యలోనే తొలగిపోవడానికి, అలానే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోయి ఆరోగ్యం అనేది కుదుటపడడానికి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఒకే ఒక్క మంత్రాన్ని మీరు చాంట్ చేసి చూడండి. ఖచ్చితంగా మీ లైఫ్లో చాలా అంటే చాలా అద్భుతమైన మార్పు అయితే వస్తుందన్నమాట. అవునండి, ఇది నమ్మకంతో చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీకు మంచి మార్పు అయితే వస్తుందన్నమాట. మరి అసలు ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, అసలు ఏం చేయాలి, ఏం చేస్తే మన సమస్యలు తీరిపోతాయి, ఏం చేస్తే అనారోగ్య సమస్యలు అనేటివన్నీ తొలగిపోతాయి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో అయితే క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చాలా అంటే చాలా క్లారిటీగా అర్థమవుతుంది. అలానే మీరు ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అవన్నీ కూడా మీకు అర్థమవుతాయన్నమాట. కాబట్టి మీరు పూర్తి నమ్మకంతో అమ్మవారిని పూజిస్తూ ఈ ఒకే ఒక్క మంత్రాన్ని పఠించండి. ఖచ్చితంగా మీ లైఫ్లో ఎన్నో అంటే ఎన్నో మంచి మంచి మార్పులు అయితే వస్తాయన్నమాట. మరి అంతకన్నా ముందుగా ఫ్రెండ్స్, మనం ఇది ఒక మంగళవారం రోజు కానీ, లేదు అంటే శనివారం కానీ, శుక్రవారం కానీ స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇది నేను చెప్పబోయే ఈ పవర్ఫుల్ అయిన మంత్రం చేసేటప్పుడు ఖచ్చితంగా నియమాలంటూ పాటించాలండి. ఒకవేళ ఆరోగ్యం అనేది వాళ్ళకి బాగాలేక వాళ్ళు అసలు లేవలేకపోవడం, అసలు మాట్లాడడానికి కూడా శక్తి లేకపోవడం, అట్లా ఇలాంటి ఆరోగ్య పరిస్థితి అనేది కొంతమందికి వస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు చేయలేరు. కాబట్టి వాళ్ళ కుటుంబంలో లేదంటే వాళ్ళ రక్త సంబంధికులు కానీ, లేదంటే వాళ్ళ బంధం, వాళ్ళ భార్య కానీ, భర్త కానీ, వాళ్ళ పిల్లలు, వాళ్ళ అమ్మా నాన్నలు, ఇలా ఎవరైనా సరే చేసి చూడొచ్చు అనమాట. నమ్మకంతో వాళ్ళకి అనారోగ్యం అనేది అనారోగ్యం అంతా పాడే వెళ్ళిపోయి ఆరోగ్యం అనేది కుదుట పడాలి, లేదా మాకున్న కష్టాలు తీరిపోవాలి, సమస్యలు తీరిపోవాలి అని అనుకున్నప్పుడు కూడా ఈ మంత్రం అనేది మీకు చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. దీనికోసంగా మనకి ఒక లవంగం అయితే యూజ్ అవుతుందండి. అవునే ఫ్రెండ్స్, మనం వంటగదిలో యూజ్ చేసాం కదండి లవంగం, అది నీట్గా మంచిగా కాడ ఉండాలి, అలానే దాంతో పాటుగా దానికి ఒక మొగ్గ కూడా ఉండాలన్నమాట. ఇలా నీట్గా ఉండాలి, ఏది ఒకటి కూడా విడిగిపోయి ఉండడం, లేదంటే పుచ్చిపోయి ఉండడం, ఇలా ఏది కూడా ఉండకూడదు. రెండు చాలా పర్ఫెక్ట్గా ఉండాలి, అలానే నీట్గా ఉండాలన్నమాట. ఒక మంచి ఒక లవంగ మొగ్గ అనేది తీసుకోవాలి, అది నీట్గా ఉన్నదే తీసుకోండి ఫ్రెండ్స్. అది మీరు ఇంట్లో యూజ్ చేసేదైనా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే బయట నుంచి మేము ఫ్రెష్గా తెచ్చుకుంటాము, ఇంట్లో యూజ్ చేయము అని అనుకున్నా సరే మీ చాయిస్, మీ ఇష్టం అనమాట. ఏదైనా సరే ఒకే ఒక్క లవంగం మొగ్గ సరిపోతుందండి. ఆ ఒక్క లవంగం మొగ్గని మీరు మీ చేతిలో గట్టిగా పట్టుకొని మీ ఇష్ట దైవాన్ని ఒక్కసారిగా మనస్ఫూర్తిగా మనసులో తలుచుకొని మీ కోరిక, లేదు అంటే ఎవరికైతే ఆరోగ్యం అనేది కుదుటపడాలో వాళ్ళ పేరు కానీ అవి చెప్పుకోండి. వాళ్ళకి ఆరోగ్యం కుదుటపడాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అనుకొని తలుచుకొని ఇప్పుడు నేను చెప్పబోయి ఈ మంత్రాన్ని చెప్పుకోవాలండి. ఆ మంత్రం ఏంటి అంటే, ఓం ఏం హ్రీం హనుమతే రామదూతాయ నమః.
ఓం ఏం హ్రీం హనుమతే రామదూతాయ నమః. ఓం ఏం హ్రీం హనుమతే రామదూతాయ నమః. ఓం ఏం హ్రీం హనుమతే రామదూతాయ నమః. ఓం ఏం హ్రీం హనుమతే రామదూతాయ నమః. సో చూసారు కదండి, ఈ మంత్రాన్ని ఆ చేతిలో లవంగం అయితే పట్టుకుని 11 సార్లు అయితే చెప్పుకోవాలన్నమాట. మనస్ఫూర్తిగా 11 సార్లు అయితే ఈ మంత్రాన్ని చాంట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక తరువాత ఆ లవంగాన్ని ఎవరైతే కష్టాలు బాగా కూరుకుపోయినారో వాళ్ళు తినడం, లేదు అంటే ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అసలు పైకి లేవడానికి కూడా కష్టంగా ఉంది అని అనుకున్నప్పుడు వాళ్ళకి వాళ్ళ చేత ఆ లవంగ మొగ్గని నవిలి మింగించండి. లేదు వాళ్ళకి అంత స్థితి కూడా లేదు అని అనుకున్న వాళ్ళు అది దంచి మంచిగా ఏదైనా నీళ్ళలో మిక్స్ చేసి వాళ్ళ నోట్లో ఎట్లయినా సరే ఆ లవంగం అనేది వాళ్ళు తినేలాగైతే చేయండి అనమాట. ఇలా చేయడం వల్ల ఈ మంత్రం యొక్క పవర్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుందండి. 11 సార్లు మంత్రాన్ని చదివి ఈ లవంగ మొగ్గను వాళ్ళు తినాలన్నమాట. ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్యం అనేది త్వరగా అంటే అసలు కోలుకోలేని స్థితిలో ఉన్నప్పటి నుంచి కొద్ది కొద్దిగా మెరుగుపడుతూ వస్తుందన్నమాట. మీ ఆరోగ్యం అనేది కొంచెం కొంచెంగా నయమవుతూ కాస్త మీ మనసు కుదుటపడ్డము, ఆరోగ్యం అనేది కాస్త మెరుగుపడము, ఇవి ఖచ్చితంగా అయితే కనిపిస్తాయి. సో మీకు బెస్ట్ రిజల్ట్ రావాలి, ఆరోగ్యం అనేది మంచిగా ఉండాలి. ఎవరికైనా సరే ఆరోగ్యం ఉంటేనే కదండి మనకు 100 కోట్లు. అలా లేకుండా 100 కోట్లు మనం కూడబెట్టుకొని 100 కోట్లు మన చేతిలో ఉన్నా సరే ఆరోగ్యం అనేది బాగాలేకపోతే ఒక్క రూపాయి కూడా మనకి అవసరం లేదన్నమాట. కాబట్టి ముందు మనం ఆరోగ్యం అయితే ఖచ్చితంగా మనకి ఉండాలి. ఆరోగ్యం ఉంటేనే ఇక ఏదైనా సరే అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఎలాంటి పనులున్నా ఎలాంటి పొజిషన్లో ఉన్నా సరే ఆరోగ్యాన్ని మాత్రం అస్సలు నిర్లక్ష్యం చేయకండి. ఒక్క ఆరోగ్యం మీకుంటే చాలు, మీరు ఏదైనా సరే జీవితంలో ఖచ్చితంగా సాధించగలరు అన్నమాట. కాబట్టి ముందు మెయిన్గా ఆరోగ్యాన్ని చూసుకోండి, తర్వాత మీరు ఏదైనా సరే కష్టపడండి, సంపాదించండి, ఏదైనా చేయండి, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ రోజు ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.